అందరికీ హాయ్, ఎలా ఉన్నారు? Welcome to Aadhya T V. ఈ వీడియో చూసే ముందైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈరోజు వీడియోలో అయితే బెండకాయ తీయగా అయితే ఎలా చేసుకోవాలో అయితే చూపించేస్తాను. వాటికి కావాల్సిన పదార్థాలు ఇవి చూపించేసాను కదా, వీటిని అయితే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే గ్యాస్ ఆన్ చేసుకొని ఒక దబర పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఇందులోకి మనకు తాలింపు గింజలు, అలాగే ఎండుమిరపకాయలు, ఒక చిటికెడంత కరివేపాకుని యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అయితే ఒకసారి ఫ్రై చేసుకొని ఇవి ఫ్రై అయ్యాక అయితే ఆనియన్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా, ఇందులో అయితే వేసుకోవాలి. ఈ ముక్కల్ని అయితే ఇలా వేసుకొని ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి. ఇవి లైట్ గోల్డ్ కలర్లోకి వస్తే సరిపోతుంది. ఇదిగో ఇలాగైతే ఇప్పుడైతే టమోటాలను కూడా వేసుకోవాలి, ఇందులోకి అయితే యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఈ టమోటాలను కూడా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చిటికెడంత కల్లుప్పుని అలాగే ఒక చిటికెడంత పసుపుని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని అయితే పసుపు ఉప్పు కలిసేలాగా టమోటాలలో ఒకసారి అయితే మిక్స్ చేసుకోవాలి బాగా. టమోటాలు మగ్గక ముందే మనం బెండకాయ ముక్కలను అయితే వేసుకోవాలి. మనకి ఈ బెండకాయ ముక్కలు టమోటాలు మగ్గేసరికి ఈ బెండకాయ ముక్కలు కూడా ఉడికిపోతాయి. అందుకని ఇట్లాగా బెండకాయలు టమోటాలు మగ్గక ముందు వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గిపోతాయి. ఇదిగోండి, ఇప్పుడైతే మనకి ఒక కారానికి సరిపడా అయితే వేసుకుంటే సరిపోతుంది. మన రుచికి ఉప్పు అలాగే కారం అనేది మన టేస్ట్కి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడైతే మూత మూత పెట్టుకున్నాం కదా, మూత ఒక ఐదు నిమిషాల పాటు ఇట్లా మూత పెట్టి మగ్గించిన తర్వాత వాటర్ అనేది ఏం లేవు కదా, బెండకాయలు కూడా కొంచెం లైట్గా మగ్గిపోయాయి. ఇప్పుడైతే ఒక టీ గ్లాస్ అన్ని వాటర్ని అయితే ఇందులో యాడ్ చేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇప్పుడు ఈ వాటర్ వేసుకున్నాం కదా, ఇంకొక ఐదు నిమిషాలు మంటను మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని ఉడికించుకోవాలి ఇట్లా మూత పెట్టుకొని. ఇదిగో చూసేయండి, ఒక ఐదు నిమిషాల తర్వాత అయితే బెండకాయ తీయగానేది అయితే బాగా చిక్కగా వచ్చేసింది కదా. ఇదిగోండి, ఇప్పుడైతే మనం ధనియాలు అలాగే ధనియాలు వేంపి పెట్టుకొని ఇట్లాగా దంచి మెత్తగా పొడి చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి తెల్లగడ్డ ధనియాలని. ఇదిగోండి, ఒకసారి అయితే మిక్స్ చేసేసుకోవాలి. మనకి ఈ బెండకాయ తీయగా అయితే చాలా బాగుంటుంది. అలాగే చింతపండు పులుసు వేసుకొని కూడా ఈ బెండకాయ పులుసు అనేది చేసుకోవచ్చు. ఇదిగోండి, మనం పొడి వేసాం కదా, పొడి వేసాక ఒక నిమిషం పాటు అయితే ఇట్లాగా మీడియం ఫ్లేమ్ మీద పెట్టుంటే కూర అనేది చిక్కబడుతుంది, ఇట్లాగా తిక్కుగా అవుతుంది. వాటర్ అన్నీ పీల్చేసుకొని.